అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. Early morning start అయిపోయాము. ఇంకొక 2 రోజుల్లో నాకెంతో ఇష్టమైన మాసం మాఘమాసం స్టార్ట్ అవబోతుంది. నా రాముల వారి వ్రతాలు చేసుకునే భాగ్యం ప్రతి సంవత్సరం కూడా రామయ్య తండ్రి వ్రతం చేసుకునే ముందే దర్శనం అన్నది ఇచ్చేశారు. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మీ అందరికీ కూడా వీడియోనైతే షేర్ చేస్తున్నాను. భద్రాద్రి రామయ్య అండి. నా రామచంద్ర ప్రభు. నిజంగా నాకు ఎంత సంతోషం అంటే భద్రాచలం వెళ్తున్నప్పుడు మనసు నిండా ఆనందం, ఎక్కడ లేని ఒక ఉత్సాహం. నిజంగా చెప్తున్నానండి. మనసులో ఏదైనా సంకల్పం అనుకోండి, నమ్మకం అనే బలమే మిమ్మల్ని నడిపిస్తుంది. నమ్మకం ఉంటే ఎప్పటికైనా కూడా ఏదైనా కూడా ట్రస్ట్ చేయండి. నమ్మకం అనే బలంతో ముందుకు నడుస్తూ నా రామయ్య తండ్రిని కన్నులారా దర్శించుకోవాలని నా మనసు తాపత్రయ. ఇంకసలా భద్రాచలం వెళ్తున్నంతసేపు ఎప్పుడు వచ్చేస్తుందా గుడి, ఎప్పుడు నా రామయ్యని నేను దర్శించుకుంటానా, నాకెంత సంతోషం అంటే అమ్మవారితో కూడా అదే అనుకున్నాను. అమ్మ రామయ్యని చూడటానికి వెళ్తున్నానమ్మా, దర్శనం బాగా జరగాలమ్మా అని. నిజంగా దర్శనం అమ్మవారికి చెప్పుకున్నానో లేదో, అమ్మవారంటే మీకు అందరికీ అర్థమైపోయే ఉంటుంది. నా లలితాదేవి అమ్మవారండి. 2 సార్లు అమ్మవారి దర్శన భాగ్యం ఇప్పించారు నాకైతేనని. ఎవరికైనా ఒక్కసారి దర్శనం జరుగుతుంది, నాకు 2 సార్లు రామయ్యని దర్శించుకునే అంటే ఇన్ని సంవత్సరాలు ఆగినందుకు నా సంకల్పం నిజంగా ఏదైనా కూడా నమ్మండి, దేవుణ్ణి నమ్మండి, ట్రస్ట్ చేయండి. ఏదైనా కూడా నమ్మకం ఉండాలి. నమ్మకం లేకుండా మనం ఎన్ని పూజలు చేసినా, ఎంత మనం అంటే ఎవరినైనా బాధ పెట్టినా అవి అంటూ ఫలించవండి. నమ్మకం అనే బలం ఎప్పటికైనా ముందుకు నడిపిస్తుంది మనల్ని మంచి బాటలో, మనలో చెడు కల్మషం లేకుండా, మనసులో ఎటువంటి కల్మషం లేకుండా నమ్మకం అనే బలంతో మీరు దైవారాధన చేసినట్టయితే తప్పకుండా మీకు అన్ని కష్టకాలాల్లో తోడుగా ఉంటారండి. మీరు నమ్మే కొలిచే ఆ దైవం. ఇది మాత్రం నేను గర్వంగా చెప్పగలను ప్రతి ఒక్కళ్ళకి కూడానని. ఇక్కడ కింద రామయ్యకు పూజ చేసుకొని ఇంకా దర్శనానికైతే వెళ్ళిపోయామండి. కొన్ని సంవత్సరాలు అవుతుంది నా రామయ్యను చూసి. మనసులో ఉన్నా కూడా సంకల్పం, ఆ సంకల్పం ఎప్పుడు అవుతే అప్పుడు వస్తాను తండ్రి అని మనసులో అన్నందుకు, గట్టిగా నమ్మినందుకు నా సంకల్పం నెరవేరిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకరిని బాధ పెట్టకండి. ఎదుటి వాళ్ళని నొప్పించకుండా మన పని మనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఒకవేళ మనకి ఆ బాధ వచ్చినా కూడా మనం తట్టుకుని నిబ్బరంగా గుండె ధైర్యాన్ని మనం కొలిచే ఆ దైవం అన్నది ఇస్తాదండి. ట్రస్ట్ చేయండి, ట్రస్ట్ చేయండి, ట్రస్ట్ చేయండి. నా భద్రాద్రి రామయ్యని దర్శనం చేసుకున్న తర్వాత నాకైతే గూస్ బాంబ్స్, అసలు ఎంత మాటల్లో చెప్పలేను. నాకు ఏడుపు కూడా వస్తుందని ఎవ్వరు అంటే ఫీల్ అవుతున్నానని ఏమీ అనుకోవద్దండి. నాకంత ఆనందం, అంత సంతోషం. నా రామయ్య నా వెనకాల ఉన్నాడు. Power, that is my power, that is my power. నేను ఎంతో కష్టంలో ఉన్నప్పుడు నా రామయ్య దగ్గరికి నేను వెళ్ళాను. నన్ను ఎందుకు ఇలా చేసేసావు నువ్వు, నేనేం తప్పు చేశాను, నేను ఎవరిని ప్రశ్నించలేదు, నా రాముణ్ణే ప్రశ్నించా. ఈరోజు ఈ వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే నా రామయ్యనే ప్రశ్నించా, నేను ఎవరిని తప్పు కూడా పట్టలేదు. నాకెందుకు ఇంత బాధనిచ్చావు? నేను భద్రాచలం వెళ్తున్నప్పుడు కడుపు మండిపోయి పేలిపోయేంత బాధ నా కడుపులో. ఒక్క రామయ్యనే అడిగాను, అనునిత్యం నిన్నే కొలుస్తాను కదా, నాకెందుకు ఇంత బాధను నువ్వు ఇస్తున్నావు, నేనేం తప్పు చేశాను అన్న ఒకే ఒక ప్రశ్నకి నాకు సమాధానం నా రామయ్య తండ్రి ఇచ్చేసాడండి. నేను ఎప్పుడూ నమ్మకం వదిలిపెట్టలేదు, పూజ వదిలిపెట్టలేదు. నేను ఏదో తప్పు చేసుంటాను, అందుకే ఈ టైంలో ఇలా జరిగింది అని అనుకున్నాను అంతే. ఆ టైంలో అంతే, ఆ ఒక్కటే అనుకున్నాను. నా తప్పు ఏమీ లేకపోతే నా రామయ్య తండ్రి నా వెనకాల ఉన్నాడు, నేను ఇంత బాధతోటి వచ్చాను, అంతే సంతోషంతో మళ్ళీ నీ గుడికి వస్తాను. బాధ ఆటోమేటిక్గా వచ్చేసిందండి. దయచేసి ఎవరు ఏమీ అనుకోకండి. ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఎప్పుడైనా కూడా ఎవరికి ఎటువంటి హాని చేయకుండా వాళ్ళకి ఆ బాధ వచ్చినా కూడా మీరు కొలిచే దైవం మీ వెనకాల ఎప్పుడూ ఉంటుందండి. నమ్మకం, ట్రస్ట్ చేయండి. నాకు భద్రాద్రి రామయ్యతోటి అంత అటాచ్మెంట్. నా చిన్నప్పటి నుంచి కూడా నేను రాముల వారిని కొలుస్తాను. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా గుడి అంతా కడిగి మేము శుభ్రం చేసి పూజ చేసేవాళ్ళం. అంత నమ్మకం. అలాంటి నమ్మకం నేను ఏ తప్పు చేయకుండా నాకెందుకు అంత బాధ వచ్చిందని నేను రాముల వారిని అడిగానండి, అమ్మవారినినని. నా బాధ ఇన్ని సంవత్సరాలకి సంకల్ప బలం ఎవరికైనా కూడా సంకల్ప బలం అన్నది గట్టిగా ఉంటే అది మన బాధని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే తొలగిస్తారండి. ఏదైనా కూడా నమ్మండి. నాకైతే భద్రాచలం దర్శనం అయిపోయింది, 2 సార్లు దర్శనం అయింది. నేను ఒక్కటే చెప్తానండి, అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ఆ సంతోషంలో మనం కూడా సంతోషాన్ని వెతుక్కున్నామంటే తప్పకుండా సంతోషం అన్నది మనకి వస్తుందండి. ఎవరిని ప్లీజ్ బాధ పెట్టకండి. బాధ పెట్టి మనం ఆ టైంలో బాగా ఉన్నామని అనుకుంటాము, బట్ ఆ బాధ శాశ్వతంగా ఉండదండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.